రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల గ్రామం వెళ్లే రహదారి ప్రమాదానికి దారి తీస్తోందని ప్రయాణికులు భయాందోళనకు గురవుతున్నారు. ముగ్గల, కూనవరం, మునగాల, కోరుకొండ వెళ్లే ప్రధాన రహదారి పరిస్థితి అధ్వాన్నంగా ఉన్నా ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతులు పండించిన పంటలు బయటకు పంపించడానికి దారి లేక వేరే దారి నుండి పంపించడం వలన రైతులకు రవాణా ఛార్జీలు ఎక్కువ అవుతున్నాయని, దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నామని, కనీసం రాత్రిపూట బైక్ మీద ప్రయాణించడానికి కూడా చాలా భయపడుతున్నామన్నారు. అధికారులు, స్థానిక ఎమ్మెల్యే ప్రజల ఆవేదన అర్థం చేసుకోవాలని కోరారు.
Welcome to YNC. YNC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల వెళ్ళి ప్రధానమైన దారిలో ఉన్న మనం బ్రిడ్జి దగ్గర ఉన్నాము. ఇది గత సుమారు 6 నెలల నుంచి ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే గతంలోని ఈ రోడ్డు బ్రిడ్జి కట్టడానికి బ్రిడ్జి తొలగించేసి, ఉన్న బ్రిడ్జి తొలగించేసి ఆ బ్రిడ్జి వేయడానికి, కొత్త బ్రిడ్జి వేయడానికి గత ప్రభుత్వం బ్రిడ్జి తొలగించేసి అలా వదిలేయడం వల్ల గత వర్షాకాలం మరి ఇక్కడ కాలువ పొంగిన తర్వాత ఈ మునగాలకెళ్ళి రహదారి మొత్తం ఈ కాలువ అంతా కొట్టుకుపోవడం వల్ల రహదారి రాకపోకలు ఆగిపోయినాయి. తర్వాత మళ్ళీ ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు స్పందించి తాత్కాలికంగా రోడ్డు నిర్మాణం చేశారు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఈ యొక్క రోడ్డు ప్రమాదానికి కూడా చాలా దారితీసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పైనుంచి దిగేటప్పుడు కూడా ఈ పక్కనే సరిగ్గా ఈ యొక్క రోడ్డు అంటూ వేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురయ్యే పరిస్థితులు మనం ఉన్నారు. కాబట్టి ప్రజలు చాలా భయభ్రాంతులు అవుతున్నారు. వెహికల్స్ రావడానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు కూడా ఇక్కడ మనం చూస్తున్న ఈ విజువల్స్ బట్టి ప్రకారంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సుమారు ఇక్కడ తోరలు వేసి ఆ తోరలపై ఓన్లీ గ్రావెల్ వేసి వదిలేయడం జరిగింది. ఇక్కడ చూస్తే ఇక్కడ డామ్ పరిస్థితి చూస్తే నత్తనడకంగా ఈ పనులు కూడా జరుగుతున్నాయి. కనీసం ఎవరు కూడా అధికారులు స్పందించి ఈ యొక్క గ్రామానికి ఈ రహదారి అనేది కరెక్ట్గా చేయాలని కూడా ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఇప్పుడు రానున్న రోజుల్లో ఇంకా 2-3 రోజుల్లో ఇక్కడ కోరుకొండ తీర్థం జరుగుతుంది. ఈ కోరుకొండ తీర్థానికి పైన ముగ్గల నుంచి కూడా ముగ్గల్ల, కూనవరం, మునగాల నుంచి ఈ యొక్క కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి ప్రజలంతా కూడా ఇదే మార్గదర్శి నుంచి రావాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ చూస్తూ పరిస్థితి ఏంటంటే రాత్రులు రావడానికి, పగలు రావడానికి కూడా భయపడే పరిస్థితి ఎక్కువగా ఏర్పడింది. ఇక్కడ మనం చూస్తున్నాం, ఒకవేళ ఆదమర్చి కానీ ఇక్కడికి వస్తే గనక ప్రమాదం కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మనం చూస్తున్నాం, విజువల్స్ చూడండి ఒకసారి, ఏ ప్రమాదం జరిగినా చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఉన్న ప్రభుత్వం గుర్తించి వెంటనే ఈ యొక్క ప్రజలకి ఇబ్బంది లేకుండా ఈ రహదారిని నిర్మించాలని కూడా ప్రజల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ దృష్టి అధికారులు స్పందించి ఈ యొక్క రహదారిని వెంటనే పూర్తి చేయాలని కూడా ప్రజలు కోరుతున్నారు. వైఎన్సీ ప్రేక్షకులు నమస్కారం. మీ రాంబాబు.